తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సోదరులకు హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మరి ఈరోజు పదిహేను తారీఖున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా BNRKS మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా జిల్లా అయినటువంటి NIZAMABAD జిల్లాలో నీలా రామచంద్రన్ అధ్యక్షతన పదిహేనో తారీఖు ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్కి అన్ని మండలాల నుంచి కూడా దాదాపుగా భవన నిర్మాణ కార్మిక సోదరులందరూ రావటం సంతోషంగా ఉంది. మరి అదేవిధంగా ప్రతి గ్రామం నుంచి కూడా ఈ యొక్క భవన నిర్మాణ కార్మిక సోదరులు అవగాహన పెంచుకొని మీకోసం మేము అహర్నిశలు పనిచేస్తూ ఉన్నాము. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా BNRKS మనం సంఘం పెట్టుకొని కొట్లాడుతూనే ఉన్నాము. కాబట్టి గ్రామం నుంచి ఎక్కువ మంది రావట్లేదు. గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ నాయకత్వం బాగా పనిచేయాలి. ఇది ఏది ఉన్నా సరే మనం ఈ సంఘం నడిపించే ఉద్దేశం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసమే. మరి సంక్షేమ పథకాలు కరెక్ట్గా రావటం లేదు, ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. మరి NIZAMABAD జిల్లా వ్యాప్తంగా దాదాపుగా రెండు లక్షల మంది కార్మికులు ఉంటే ఈ రెండు లక్షల మంది కార్మికులకి రోజు ఏదో విధంగా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ ప్రమాదాలు జరుగుతున్న పరిణామం చూస్తే వాళ్ళకు నిజంగా ఈ ఇన్సూరెన్స్ కార్డుల మీద అవగాహన లేక మరి అవి రెన్యూల్ చేయించుకోక కరెక్ట్ టైంకి వాళ్ళకి ఆ వెల్ఫేర్ బోర్డు నుంచి వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు రావటం లేదు. మరి మన కోసమే బోర్డు ఉంది, మన కోసమే కొన్ని వందల మంది ప్రభుత్వ ఉద్యోగులు మన కోసం పనిచేస్తూ ఉన్నారు.
మరి మనం కరెక్ట్గా సద్వినియోగం చేసుకోలేకపోతున్నాము. మరి వేరే రంగాల నుంచి వచ్చినటువంటి భవన నిర్మాణ కార్మిక సోదరులు, మా భవన నిర్మాణ కార్మిక సోదరులు కాకుండా ఉన్న వాళ్ళు కూడా దీంట్లోకి వచ్చి బోగస్ కార్డులు తీసుకొని మరి వాళ్ళు సంక్షేమ పథకాలు పొందుతున్నారు. ఒక్కొక్క చోట చూస్తూ ఉంటే నిన్న బోధనలో గంగాధర్ అనేటటువంటి వ్యక్తి మరి భోజనం చేసి తెల్లారి లేవలేనటువంటి పరిస్థితి, అతను ఆ నిద్రలోనే చనిపోయాడు. మరి అతనికి కార్డు ఉండటం మూలంగా అది రెండు వేల ఇరవై ఏడు వరకు రెన్యూలో ఉండటం మూలంగా ఇమీడియట్లీ అక్కడికి వెళ్ళి స్పాట్కి వెళ్ళి ఏఎల్ఓ గారితో మాట్లాడి మరి వాళ్ళకు వచ్చేటటువంటి ఏర్పాటు చేయటం జరిగింది. వాళ్ళకి సంబంధించినటువంటి లేబర్ కార్డు కానీ, ఫ్యామిలీ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ అవన్నీ మనం ఇస్తే ఇమీడియట్లీ వాళ్ళకి లక్ష ముప్పై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడే పడతాయి. కానీ మనం లక్ష ముప్పై వేల రూపాయలు ఆ కుటుంబానికి సరిపోతాయా? మరి ఇద్దరు ఆడపిల్లలు, మరి అతనికి ఆ లక్ష ముప్పై వేలే ఆ కుటుంబానికి సరిపోయేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మనము గత మూడో తారీఖు అంజయ్య భవన్లో మనము ధర్నా చేసినటువంటి పరిస్థితి ఏంటంటే ఐదు లక్షల రూపాయలు మనము సహజ మరణం కింద ఇవ్వమని చెప్పి ప్రభుత్వాన్ని గట్టిగా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఒకవేళ ఏదన్నా ప్రమాదవశాత్తు కనుక ఆ బిల్డింగ్ నుంచి పడటం కానీ, లేదా పనికి వెళ్ళే క్రమంలో మరి ఆ బైక్ యాక్సిడెంట్ అయ్యి కానీ ఎక్కడన్నా ఏదన్నా ప్రమాదవశాత్తు అతను చనిపోవడం జరిగితే ఆ కార్మికుడికి మనం పదిహేను లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పని మనం గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. మరి అదేవిధంగా వచ్చే నెల ఐదో తారీఖున, మార్చ్ ఐదో తారీఖున మనం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జిల్లా మహాసభలు పెట్టుకుంటూ ఉంటాము. ఈసారి మనం నిజామాబాద్లో కాకుండా మనం ఈసారి బోధనలో పెట్టాలనేటువంటి ఆలోచనతోటి మన రాష్ట్ర అధ్యక్షుల వారికి కూడా చెప్పడం జరిగింది. దాని మూలంగా ఇవాళ మనం అందరం మండల అధ్యక్షులు కూడా రావడం జరిగింది. వారి సమక్షంలో మరి ఐదో తారీఖున మనం మార్చి ఐదో తారీఖున నిజామాబాద్ జిల్లా మహాసభను బోధనలో ఉన్నటువంటి టీటీడీ కళ్యాణ మండపంలో జరుపుకోవాలని చెప్పి నిర్ణయం నిర్ణయించుకోవడం జరిగింది. వా మీ అందరి మద్దతుతోటి, మీ అందరిని కూడా ఇవాళ పిలిచిన కారణం కూడా అదే, మీ అందరి మద్దతుతోటి ఈ నిజామాబాద్ జిల్లా మహాసభను మనం బోధనలో జరుపుకుందామని చెప్పని మనం ఈసారి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి మీరందరూ కూడా మద్దతుగా ఉండాలి. మనం ఏ పని చేసినా ఏది చేసినా మన కా మన భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసమే. ఈరోజు మనం గట్టిగా కనుక మన ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొస్తే మనకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా కరెక్ట్ టైంలో వస్తాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా BNRKS అంటే కులము, మతము, వర్గము, వర్ణము ఏమీ లేదు. అన్ని మతాల వాళ్ళు కలిసి ఒకే ఒక్క సంఘంలో ఉందంటే అది ఒక్క BNRKS మాత్రమే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా మన భవన నిర్మాణ కార్మికుల కోసం పనిచేస్తున్నటువంటి ఏకైక కార్మిక సంస్థ ఏదన్నా కార్మిక యూనియన్ ఉంది అంటే అదొక్క BNRKS మాత్రమే. కాబట్టి దయచేసి మిత్రులారా, BNRKS గురించి అవగాహన అందరికీ చెప్పండి. గ్రామ గ్రామంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు చెప్పండి. ప్రతి ఒక్కరం కూడా ఒక జెండా పట్టుకొని మనము కనుక ధర్నా చేస్తే ప్రభుత్వాలు దిగి వస్తాయి. తొంభై ఆరు చట్టం పూర్తిగా మనకి అమలు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. వెల్ఫేర్ బోర్డు చైర్మన్ ఇప్పుడు దాకా ప్రభుత్వాలు నియమించినది సిగ్గుచేటిది. నిజంగా రెండు వే మనకి తొంభై ఆరులో చట్టం వస్తే ద గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఇప్పుడు భారతదేశంలో మొత్తం చూసుకుంటే మొదటి మొదటిది వ్యవసాయ ఆధారిత దేశం. వ్యవసాయ రంగంలో ఉండే వ్యవసాయదారులు మాత్రమే మొదటి స్థానంలో ఉంటారు ఎక్కువ మంది. దాని తర్వాత ఉన్న స్థానం మందే భవన నిర్మాణ కార్మికులు. పద్నాలుగు రంగాల కార్మికులు దీంట్లో పనిచేస్తుంటే కనీసం ప్రభుత్వాలకు చీమ కుట్టినట్టు కూడా లేదు. మరి గత ప్రభుత్వం కూడా ఇట్లానే చేసి ఏమైపోయిందో అందరికీ తెలుసు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా కనీసం భవన నిర్మాణ కార్మికులకు అండగా ఉంటుందని నేను ఆశిస్తున్నా. ఆల్రెడీ సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అయిపోయింది, చూస్తున్నా, మేము కూడా వేచి చూస్తున్నాం. కాబట్టి దయచేసి దీనికి సంబంధించినటువంటి అధికారులు భవన నిర్మాణ కార్మికులకు ఏదైనా కానీ ఇబ్బంది జరిగితే వెంటనే స్పందించి వాళ్లకు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోండి. లక్షల రూపాయల జీతాలు వెల్ఫేర్ బోర్డు నుంచి తీసుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా పనిచేద్దాం. ఈ బోర్డుని ప్రైవేటు పరం కాకుండా మనం అందరం కాపాడుకోవాలి. ప్రైవేటు పరం అయితే ఏ పరిస్థితి వస్తుందో అందరికీ తెలిసిందే. వేల కోట్ల రూపాయలు ఇవాళ వెల్ఫేర్ బోర్డులో డబ్బులు ఉన్నాయి, కానీ ఇవ్వటానికి మాత్రం మన ముఖ్యమంత్రికి కానీ దానికి సంబంధించినటువంటి అధికారులకు కానీ ఈ సీఎం కొట్టినట్టు కూడా లేదు. గత ప్ర గత ప్రభుత్వం మీకు లక్ష బైకులు ఇస్తాం, రెండు లక్షల బైకులు ఇస్తామని ఊదరగొట్టి ఆ ఊదరగొట్టినట్టే వెళ్ళిపోయింది. మరి అసెంబ్లీలోనే చెప్పారు కదా లక్ష బైకులు ఇస్తామని. ఏ ఒక్క భవన నిర్మాణ కార్మికుడికైనా ఒక్కటి ఇచ్చారా మంత్రి మంత్రి గారు? చెప్పండి. మరి గ గతంలో పనిచేసినటువంటి మన కార్మిక మంత్రిగా చేసినటువంటి మల్లారెడ్డి గారు ఎవరికైనా ఒక బైక్ ఇచ్చాడా? ఇయ్యలేదు. మరి ఇప్పుడు వచ్చి సిగ్గుసేటు ఏంటంటే కార్మిక మినిస్టరే లేడు, కార్మిక మినిస్టరే లేడు. మరి మేము ఎవరికి మేము మా గోడు చెప్పుకోవాలి అంటే కార్మికులు మేము పనిచేయటం లేదు. మేము పనిచేస్తేనే మీ అసెంబ్లీ కట్టాం కదా. మీ అసెంబ్లీ కా కావాలంటే మనం మేము కడితేనే కదా అయ్యేది. మీరు టెండర్లు వేస్తారు, పేపర్లలో గీతలు గీస్తారు, కానీ దాన్ని కష్టపడి పని చేసేది మేము, మా భవన నిర్మాణ కార్మికుడు. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు కూడా గుర్తించి మమ్మల్ని మా యొక్క బాధలన్నీ కూడా తీరుస్తారని మేము విన్నవించుకుంటున్నాం. అందరికీ నమస్కారం. జై భవన కార్మిక, జై భవన కార్మిక.
అదేవిధంగా మనము ఈరోజు ఈ జిల్లా మహాసభ జిల్లా సభకు వచ్చినటువంటి అందరి సమక్షంలో మరి మన జావేదన్నని మన గతంలో అనుకున్నాము. జావేదన్నని మనము ఉపాధ్యక్షుడిగా, జిల్లా ఉపాధ్యక్షుడిగా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. వారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయండి. వారు భవన నిర్మాణ కార్మికుల కోసం అహర్నిశలు పనిచేస్తారనేటువంటి ఆశతో ఆయన మీద ఈ ఈ యొక్క భారం పెడుతున్నాము. కాబట్టి అన్నగారు, మీరు ఈరోజు నుంచి జిల్లాలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సోదరులందరికీ ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని మీరిద్దరు కలిసి, మీరు రామచంద్ర అన్న ఇద్దరు కలిసి ఆ సమస్యలు పరిష్కరిస్తారని ఆశిస్తున్నా అన్న. శుభాకాంక్షలు.
నా తోటి సోదరులకు మరియు BNRKS జిల్లా అధ్యక్షులు రామచంద్ర గారికి మరియు బోధన్ శ్రీనన్న గారికి ధన్యవాదాలు.
సీనన్న
అందరికీ నాకు ఉప ఉపాధ్యక్షులు పోస్ట్ ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్య విషయం ఏంటంటే మనం కార్మికుల కార్మికుల గురించి మనం మూడో తారీఖు నాడు బహిరంగ సభ అక్కడ స్ట్రైక్ చేశాం, మహాసభ
మహాధర్మ మహాధర్మ మహాధర్మ.
మహాధర్నా బహిరంగ సభ మహాధర్నా చేసినాం. కావున ఆ మహాధర్నాలో పద్నాలుగు సమస్యలు, ఆ సమస్యలు మనకు ఇవ్వాలి గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ ఇవ్వాలి, మనం పోరాడుతున్నాం దాని గురించి. ఏంటంటే వృద్ధునికి అరవై సంవత్సరాలు వృద్ధునికి ఐదు వేల పెన్షన్ అని మనము డిమాండ్ చేశాము. మళ్ళీ మన పిల్లలకి, కార్మిక పిల్లలకి ఉచిత విద్య ఏంటంటే మన కార్మికులకు ఫంక్షన్ హాల్ అంటే ఒక జిల్లా జిల్లా వ్యాప్తంగా ఒక కమిటీ హాల్ నిర్మించాలని, అదొక మనకు కార్మికుడి బయట చేసుకుంటే యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయలు ఉంది, కానీ ఆ కార్మికుడు చేసుకోలేడు. కాబట్టి కనీసం మనకు ఒక కమిటీ హాల్ ఉంటే మనం ఏదో మన తోచినంత మనము ఫంక్షన్ హాల్ చేసుకోవచ్చు. అదొకటి. ప్రతి మన సంక్షేమ పథకాలు గవర్నమెంట్ నుంచి మనకి ఏవి వస్తున్నాయో మన సంక్షేమ పథకాలు మన అందరికీ వర్తించాలని మన ఒక నా మనవి. ధన్యవాదాలు.
జై కార్మిక, జై జై కార్మిక, కార్మికుల జై జై కార్మిక. మన కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఈ BNRKS జిల్లా అధ్యక్షుణ్ణి నేను నీలా రామచందర్ని మాట్లాడుతున్నా. అదేవిధంగా దర్పల్లి నరసింహన్న గారికి, మన అన్నగారికి, రమణన్న గారికి, అదేవిధంగా జావేదన్న గారికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు.
హలో. కొట్టిన కొడుతున్నా. ఎంత
ఎందుకంటే ఇది మండలాల నుంచి అందరికీ ఎందుకు పిలిపించామంటే, మనకు రెండు సంవత్సరాల నరకు ఒకసారి మన BNRKS సమావేశం, జిల్లా సమావేశం జరుగుతుంది.
సరే.
దాని అప్పుడు మళ్ళా కొత్త పాలక మండలిని, కొత్త వాళ్ళని ఎన్నుకుంటారు. ఇప్పుడు ఈసారి మనం నిజామాబాద్లో పెడతలేము, బోధన్ల మార్చి ఐదో తారీఖు నాడు పెడుతున్నాము. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రావాలి. మహాసభ బోధన్ల టీడీటీ మండపంలో మాట్లాడిర్రు. ఖచ్చితంగా ప్రతి మండలి నుంచి అదే రోజు అమాస్ అనుకో అనుకుందాము. ఒక్కరోజు పని బంద్ పెట్టి మన మెజార్టీని చూపిస్తేనే ఈ ప్రభుత్వానికి ఏర్పడుతుంది. ఎందుకంటే మనము మొన్న అంజయ్య భవనం వెళ్ళినాము, కానీ కొద్ది తక్కువ మందితో వెళ్ళినాము, అయినా స్పందించిర్రు. అదే మనం ఒక పదివేల మందితోటి పోతే ఏ ప్రభుత్వం అయినా మనకు మన వైపే చూస్తుంది. మనము కార్మికులము దాదాపు అంటే రైతు తర్వాత మనము కార్మికులమే ఉంటాము. ఏం చేయాలన్నా రైతు తర్వాత మన కార్మికులు అనుకున్నది ఖచ్చితంగా ఏ ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే ఖచ్చితంగా దించవచ్చు. ఇప్పుడు మనము ఏమనుకుంటున్నామంటే అరవై సంవత్సరాలు రాగానే ఖచ్చితంగా కార్మికునికి ఐదు వేల రూపాయలు పింఛను ఇవ్వాలి. ఈ మీ సేవది ఒకటి రద్దు చేయాలి. మీ సేవ నుంచి వచ్చేది ఆటో నడిపించుకుంటాడు, అతను కూడా కార్డు తీసుకుంటుండు. అది కాకుండా మనకు లేబర్ బోర్డు నుంచే పెట్టిపోయాలి, ఆఫీసులోనే మనకు ఆ కార్డు అయ్యేటట్టు ఉండాలి. అయితే మన కార్మికునికి అన్యాయం జరగదు. ఇంకోటి ఇంకోటి మనిషి కార్డు ఒక్కసారి తీసుకున్నాడంటే చనిపోయేదాకా కార్డు వర్తించాలి. దానికి బ్యాంకు నుంచి ఎట్లాగో ప్రతి ఒక్కరు బ్యాంకు నుంచి బ్యాంకు నుంచి కట్ అయిపోవాలి. ఎందుకంటే ఒక్క నెల కట్టకుండా కార్డు రద్దు చేస్తుర్రు, వచ్చే ఏది కానీ వస్తలేదు. ఖచ్చితంగా మన బ్యాంకు ఆ పాస్బుక్లు ఇస్తాం కాబట్టి ఏదైతే క్లియర్ ఉంటుందో అదే బ్యా బ్యాంకు ఇస్తాం కాబట్టి అలాగే కట్ అయిపోవాలి. దానికి మనము ఎవరన్నా యాక్సిడెంట్లో చనిపోతే పదిహేను రోజుల్లోనే డబ్బులు రావాలి. ఇప్పుడు ఒక్కొక్కరు రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి కూడా లేబర్ బోర్డుకు తిరుగుతుర్రు, అవి రూపాయి వస్తలేదు. ఐదు నెలల నుంచి ఆన్లైన్లన్నీ బంద్ చేసిర్రు, కార్డులు అవుతున్నా కానీ ఏం రూపాయి వస్తలేదు. దీనికి నిదర్శనగా ఏంటంటే పెద్ద ఎత్తున మనం అంజయ్య భవనం మొన్న పోయినాము. మళ్ళోసారి ఐదు తారీఖు నాడు మన బోధనలో మీటింగ్ పెట్టినా కూడా మనకు క్లియర్ లేకపోతే మళ్ళోసారి మన రాష్ట్ర వ్యాప్తంగా అంజయ్య భవనం ముట్టడి ఉంటుంది. దానికి నిదర్శనంగా మొన్న మనం చూపించినాం. దానికి మన ఐలన్న గారు కూడా వచ్చిండు, మన ప్రతి ప్రతి ఒక్కరం కూడా మాట్లాడిండు. అదే జై కార్మిక, జై జై కార్మిక.